ప్రార్థన. పరలోకమందున్న మమ్మల్ని కన్న తండ్రి, మహోన్నతుడా, మహాగణుడా, మహాశక్తి సంపన్నుడా, కోటాను కోట్ల దూతలతో యెహోవా పరిశుద్ధుడు, యెహోవా పరిశుద్ధుడు, యెహోవా పరిశుద్ధుడు అని నిత్యము గాన ప్రతిగానాలు అందుకుంటున్న మా కన్న తండ్రి, మీ ఘనమైన నామమునకు, శ్రేష్టమైన నామమునకు, శక్తి కలిగిన ఉన్నతమైన నామమునకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. మా తండ్రి, మా దేవ, గతించిన కాలమంతా మమ్ములను మా కుటుంబాలను కాచి కాపాడి ఆరోగ్యమును ఆయుష్ను మాకు ప్రసాదించి సజీవులుగా ఉంచి మీ కుమారుడైన యేసుక్రీస్తు వారి పునరుత్థాన దినమున మీ పిల్లలమైన మేము ఈ గుడిమెల్లంక గ్రామంలో చిన్న మందగా కూడుకుని మిమ్మల్ని ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించటానికి ఆత్మలను రక్షించే శక్తి కలిగిన వాక్యాన్ని మేమందరము కూడా విని మా విశ్వాస జీవితాన్ని, మా ఆత్మీయ జీవితాన్ని అభివృద్ధి చేసుకుని మీకు ఇష్టమైన మార్గంలో మీకు ఇష్టమైన పిల్లలుగా జీవించి మీరిచ్చే పరలోక రాజ్యానికి చేరుకునే గొప్ప అవకాశమును మాకు ప్రసాదించారు తండ్రి. అందును బట్టి క్రీస్తు వారి పేరిట మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. ఎన్నికలైన మాకు, ఎందుకు పనికిరాని మాకు, నీచులమైన మాకు, నిష్ప్రయోజకులమైన మాకు ఇంత గొప్ప భాగ్యాన్ని మాకు ప్రసాదించారు తండ్రి. అందును బట్టి మరొకసారి క్రీస్తు వారి పేరిట మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. మీ దాసుడునైన నేను మీ పక్షముగా నిలబడి తండ్రి, మీ గ్రంథములో నుండి కొన్ని మాటలను మీ పిల్లలకు ఉపదేశించడానికి సిద్ధపడుతూ ఉండగా చెప్పగలిగే మంచి సమయోచితమైన జ్ఞానమును మీ ఆత్మ సహాయమును నాకు అందించండి తండ్రి. వినుచున్న మీ పిల్లలకు అర్థం చేసుకునే మనసును, గ్రహించే హృదయమును దయచేయండి నాయన. మీ మాటలు తండ్రి కేవలం విని విడిచిపెట్టేసే వారంగా ఉండకుండా విన్న మాటలను తండ్రి అర్థం చేసుకుని గ్రహించి మా హృదయంలో భద్రపరుచుకుని ఆ మాటల ప్రకారంగా బ్రతుకుతూ మిమ్మల్ని మహింపరుస్తూ ఘనపరుస్తూ సంతోషపరుస్తూ మీ అందు భయభక్తులు కలిగి విశ్వాసం కలిగి జీవిస్తూ మీరిచ్చే పరలోక రాజ్యానికి మేము అందరము చేరుకోవటానికి కృప చూపించమని, దయ చూపించమని, మీ కృపలో భద్రపరిచి మమ్మల్ని అందరినీ కూడా కాచి కాపాడమని మీ ప్రియకుమారుడును మా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి అతి శ్రేష్టమైన ఉన్నతమైన శక్తి కలిగిన నామమును బట్టి చిన్న ప్రార్థన అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. కూడి వచ్చినటువంటి సహోదరి సహోదరులందరికీ కూడా మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట హృదయపూర్వకమైన వందనములు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారు కదండి? సంతోషం. ఈరోజు ఒక మంచి పాఠాన్ని మనం పరిశుద్ధ గ్రంథం ద్వారా నేర్చుకుందాం. ఈరోజు మనం నేర్చుకోబోయే పాఠం పేరు నీ భక్తి నీకు ధైర్యము పుట్టిస్తుందా? నీ భక్తి నీకు ధైర్యము పుట్టిస్తుందా అనే అంశాన్ని ఈరోజు మనం నేర్చుకుందాం ప్రియులారా. నీ భక్తి నీకు ధైర్యము పుట్టిస్తుందా? ప్రియమైన దేవుని పిల్లలారా, ధైర్యం గురించి మనం ఆలోచించగలిగితే మనిషికి ధైర్యం ఎప్పుడు ఉంటుందండి?
మనిషికి బాగా డబ్బు ఉందనుకోండి, చాలా ధైర్యంగా ఉంటాడు మనిషి, అవునా? డబ్బు లేదనుకోండి మనిషికి ధైర్యం ఉండదు. డబ్బును చూసుకుని చాలామంది ధైర్యంగా ఉంటారు, డబ్బు లేనప్పుడు ధైర్యాన్ని కోల్పోతూ ఉంటారు. మా ఊరిలో ఒక అతను ఉన్నాడు, అతని దగ్గర డబ్బులు ఉన్నాయనుకోండి, ఇంకా భూమి మీద నిలబడ్డ అతను. ఏమండి, ప్రపంచంలో ప్రధానమంత్రి కూడా ఆఫ్టర్ ఆల్ అంటాడు. ఏమండి, డబ్బులు అయిపోయినాయి అనుకోండి, ఏదో కీళ్ళవాతం వచ్చిన వాళ్ళలాగా ఓ దిక్కున కూర్చొని ఎవరితో మాట్లాడ్డు. ఏమండి, అంటే డబ్బులు ఉండేసరికి మనిషికి అదొక రకమైన ధైర్యం. ఆస్తులను బట్టి కొంతమంది ధైర్యంగా ఉంటారు. ఆస్తులను చూసుకుని నాకు పర్వాలేదు ఇన్ని ఎకరాలు ఉంది అని ఆస్తులను చూసుకుని కొంతమంది ధైర్యంగా ఉంటారు. మరికొంతమంది పదవులు ఉన్నాయనుకోండి, ఏదో ఒక పదవి, ఆ పదవిని బట్టి కొంతమంది ధైర్యంగా ఉంటారు. పదవి ఉండేసరికి పలుకుబడి ఉంటుంది కదా, కాబట్టి పదవిని చూసుకుని ధైర్యంగా ఉంటారు. పదవి పోయిందనుకోండి మళ్ళీ ధైర్యం ఉండదు చాలామందికి. ఏమండి, కొంతమంది మందబలం చూసుకుని ధైర్యంగా ఉంటారు. మందబలం అంటే తెలుసు కదా, జనబలం. తన వెనకాల చాలామంది జనం ఉన్నారనుకోండి, ఏం పర్వాలేదు నాకు ఏదైనా జరిగితే వీళ్ళందరూ వచ్చేస్తారు అని ఒక ధైర్యం. మందబలం చూసుకుని కొంతమంది ధైర్యంగా ఉంటారు. మరికొంతమంది మందు కొట్టి ధైర్యంగా ఉంటారు. ఏమండి, మందు కొట్టారనుకోండి ఇంకెవరిని లెక్క చేయరు వాళ్ళు. అదే మందు కొట్టలేదనుకోండి ఎవరితో మాట్లాడరు వాళ్ళు. అంటే మందు కొట్టి ధైర్యంగా ఉండేవాళ్ళు కొందరు. అయితే ప్రియమైన దేవుని వాళ్ళారా, భక్తిగా ఉన్నప్పుడు వచ్చే ధైర్యం, ఆ ధైర్యం వేరు. ఏమండి, ఆస్తులను బట్టి వచ్చే ధైర్యం వేరు, ధనాన్ని బట్టి వచ్చే ధైర్యం వేరు, మందబలాన్ని బట్టి వచ్చే ధైర్యం వేరు, పదవులను బట్టి వచ్చే ధైర్యం వేరు, మందు కొట్టినప్పుడు వచ్చే ధైర్యం వేరు, మనం దేవుని కోసం బ్రతుకుతున్నప్పుడు దేవునిలో ఉన్నప్పుడు వచ్చే ధైర్యం వేరు. అందుకే యోబు గారి స్నేహితుడు యోబు గారితో ఏమంటున్నారో ఒకసారి మనం చూడగలిగితే, యోబు గ్రంథము 4వ అధ్యాయం. యోబు గారి స్నేహితుడు యోబు గారితో ఏమంటున్నాడో ఒకసారి చూడగలిగితే, యోబు గ్రంథం 4వ అధ్యాయం, యోబు గ్రంథం 4వ అధ్యాయము 1వ వచనం జాగ్రత్తగా చూడండి ప్రియులారా.
దానికి తేమానీయుడైన ఎలీఫజు ఇలాగు ప్రత్యుత్తరమిచ్చెను.
తేమానీయుడైన ఎలీఫజు ఇలాగు ప్రత్యుత్తరం ఇచ్చెను. తేమానీయుడైన ఎలీఫజు ఎవరితను? యోబు గారి ముగ్గురు స్నేహితుల్లో ఒకడు. ఏమండి, యోబు గారికి ఏదో చెప్తున్నాడంట. ఏం చెప్తున్నాడో 3వ వచనం నుంచి చూడండి.
అనేకులకు
అనేకులకు నీవు బుద్ధి నేర్పిన వాడవు, అనేకులకు నీవు బుద్ధి నేర్పిన వాడవు, బలహీనమైన చేతులను బలపరిచిన వాడవు.
నీవు బుద్ధి నేర్పిన వాడవు, బుద్ధి నేర్పిన వాడవు, బలహీనమైన చేతులను బలపరిచిన వాడవు. నీ మాటలు
నీ మాటలు తొట్టిల్లు వానిని ఆదుకొని ఉండెను, కృంగిపోయిన మోకాళ్ళు గలవారిని నీవు బలపరిచితివి.
తొట్టిల్లు వారిని ఆదుకొని ఉండెను. కృంగిపోయిన మోకాలు గల వారిని నీవు బలపరచు. అయితే ఇప్పుడు శ్రమ నీకు కలుగగా నీవు దుఃఖాక్రాంతుడవైతివి.
అయితే ఇప్పుడు శ్రమ నీకు కలుగగా నీవు దుఃఖాక్రాంతుడు అయితివి, అది నీకు తగులుగా నీవు కలవరపడుచున్నావు.
అది నీకు తగులగా నీవు కలవరపడుచున్నావు. నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదు.
నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా? నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా?
నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారం.
నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము కాదా? నువ్వెంతోమందిని బలపరిచావు కదా, ఎంతోమంది కృంగిన వారిని కూడా నువ్వు లేవనెత్తావు కదా, ఎంతోమందికి ధైర్యం చెప్పావు కదా, ఎంతోమందిని ఆదరించావు కదా, మరి ఇప్పుడు నీకు శ్రమ వచ్చినప్పుడు నువ్వేంటి ఇలాగైపోతున్నావు అని యోబు గారి స్నేహితుడు మాట్లాడుతున్నాడు. మాట్లాడుతూ మాట్లాడుతూ నీ భక్తి నీకు ధైర్యం పుట్టించదా అన్నాడు. అంటే భక్తి ధైర్యం పుట్టిస్తుందా? ఏమ్మా పుట్టిస్తుందా? తప్పనిసరిగా పుట్టిస్తుంది. ఎందుకంటే మనం నిజంగా దేవుని యందు భక్తి కలిగి బ్రతికితే మన పరిస్థితి ఎలా మారిపోయినా కూడా మనం ధైర్యంగానే ఉంటాం. ఎందుకంటే ఏంటి మన ధైర్యం? ఏమండి, నేను భక్తిగా బ్రతుకుతున్నాను, నాకు దేవుడు తోడుగా ఉంటాడు అని ఒక ధైర్యంతో మనం ముందుకెళ్తాం, అంతే కదండి. అదే మనం భక్తిగా బ్రతకట్లేదు అనుకోండి, ఏమండి, ఒకవేళ మనం భక్తిహీనుడిగా బ్రతుకుతున్నాం అనుకోండి, అప్పుడు మనకు ధైర్యం ఉంటుందా? ధైర్యంగా ఉండగలుగుతామా? ఉండలేము. అదే మనం దేవునిలో 100కు 100 పాళ్ళు మనం దేవునిలో భక్తి కలిగి భయం కలిగి మనం బ్రతుకుతున్నప్పుడు పరిస్థితులు ఎలా మారిపోయినా, ఎలాంటి ప్రతికూల పరిస్థితులు ఎదురైనా కూడా మనం ఎప్పుడూ కూడా మన ధైర్యాన్ని కోల్పోం, మన విశ్వాసాన్ని కోల్పోం, మనం ఎప్పుడు కూడా ధైర్యంగానే ఉంటాం. ఏమండి ప్రియమైన దేవుని పిల్లలు, అందుకే అంటున్నాడు, నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా?
నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారం కాదా?
నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము కాదా? నీ యథార్థ ప్రవర్తన ఉంది కదా, నువ్వు చాలా భక్తిగా బ్రతుకుతున్నావు, నువ్వు చాలా యథార్థంగా ప్రవర్తిస్తున్నావు కదా, నీ యథార్థ ప్రవర్తన నీకు నిరీక్షణకు ఆధారము కాదా అని అడుగుతున్నాడు. ప్రియమైన దేవుని పిల్లలంటే మనం భక్తిగా బ్రతికితే, మనం యథార్థ ప్రవర్తన కలిగి బ్రతికితే మనం ఎప్పుడు కూడా ఆత్మీయంగా ధైర్యంగానే ఉంటాం. అవునా కాదండి? ఆత్మీయంగా ఎలా ఉంటాం? ధైర్యంగానే ఉంటాం. ఎందుకంటే మనం భక్తిగా బ్రతుకుతున్నాం, దేవుడు నాకు తోడుగా ఉంటాడు, దేవుడు నాకు తప్పకుండా సహాయం చేస్తాడు అని ఒక ధైర్యము, ఒక నిరీక్షణ మనకి ఎప్పుడు ఉంటుంది. అందుకే సొలొమోను గారు ఏమంటున్నారు చూద్దాం ఒకసారి. సొలొమోను గారు సామెతల గ్రంథంలో ఒక అద్భుతమైన మాట తెలియజేస్తున్నారు. 14వ అధ్యాయం, సామెతల గ్రంథం 14వ అధ్యాయము 26వ వచనం జాగ్రత్తగా చూడండి పిల్లలు.
సామెతల గ్రంథం 14:26.
యెహోవా యందు భయభక్తులు కలిగి
యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట బహుధైర్యము పుట్టించును.
బహుధైర్యము పుట్టించును.
యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట బహుధైర్యము పుట్టించెను. అంటే దేవుని యందు గనక నిజంగా నిజంగా భయము భక్తి కలిగి మనం జీవిస్తే మనకు తప్పకుండా ఏం కలుగుతుందట? మనకు ధైర్యం ఉంటుంది. అంటే భయము భక్తి లేకపోతే మనకు నిజంగా ధైర్యం అనేది ఉంటుందండి? ఉండదు. అందుకే యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట బహుధైర్యము పుట్టించును. చాలా ధైర్యం ఉంటుంది. ఏమండి, ఏమీ లేకపోయినా వెనకాల ఏ ఆస్తులు లేకపోయినా, ధనం లేకపోయినా, జనబలం లేకపోయినా, ఏమీ లేకపోయినా కూడా ఏదో మన వెనకాల ఉంది అనే ఒక ధైర్యం మనలో ఉంటుంది. నా వెంటే ఉంటూ నన్ను ఎవరో కాపాడుతున్నారనే ఒక ధైర్యం, ఒక ధీమా మనకి ఉంటుంది. ఇప్పుడు యెహోవాయందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు. ఏమండి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే మనకి ఏదో తెలియని ఒక ధైర్యం మనకి ఉంటుంది. దేవుడు నా కూడానే ఉన్నాడు, నా వెంటే ఉన్నాడు, నన్ను కాపాడుతాడు, నాకు సహాయం చేస్తాడని ఒక విశ్వాసము, ఒక నిరీక్షణ, ఒక ధైర్యము మనకి ఎప్పుడు కూడా ఉంటుంది పిల్లలు. అవునా కదండి? దావీదు గారిని కొంతమంది ఒకానొక సమయంలో చంపడానికి వస్తారు, రాళ్లతో కొట్టి చంపడానికి వస్తారు. అప్పుడు దావీదు గారు దేనిని బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు? ఒకసారి మనం బైబిల్ గ్రంథంలోకి వెళ్ళి చూడగలిగితే సమూయేలు గారు రాసిన మొదటి గ్రంథం 30వ అధ్యాయం. సమూయేలు గారు రాసిన మొదటి గ్రంథం 30వ అధ్యాయంలో 6వ వచనం చూడండి. సమూయేలు గారు రాసిన మొదటి గ్రంథము 30వ అధ్యాయము 6వ వచనం.
దావీదు
దావీదు మిక్కిలి దుఃఖపడిను మరియు తమ తమ కుమారులను
మిక్కిలి దుఃఖపడెను. మరియు తమ తమ కుమారులను బట్టి
తమ తమ కుమారులను బట్టి కుమార్తెలను బట్టి జనులకు అందరికీ ప్రాణము విసిగినందున రాళ్ళు రువ్వి దావీదును చంపుదము రండని వారు చెప్పుకొనగా, దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెను.
కుమార్తెలను బట్టి జనులకందరికీ ప్రాణం విసిగినందున రాళ్ళు రువ్వి దావీదును చంపుదము రండని వారు చెప్పుకొనగా, దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకొనెను.
ఏమండి, చంపడానికి వస్తున్నారంట చాలామంది దావీదు గారిని. ఎవరు? అందరూ చూడాలి. 30వ అధ్యాయం 6వ వచనం. దావీదు మిక్కిలి దుఃఖపడెను మరియు తమ తమ కుమారులను బట్టి కుమార్తెలను బట్టి జనులకందరికీ ప్రాణము విసిగినందున రాళ్ళు రువ్వి దావీదును చంపుదము రండని వారు చెప్పుకొనగా, జనులు చాలామంది ప్రజలు ఒకానొక సందర్భంలో దావీదు గారిని చంపడానికి రాళ్లతో కొట్టి చంపడానికి ముందుకు రాబోతున్నారట.
మరియు తమ కుమారులను జనులకందరికీ రాళ్ళు రువ్వి
అప్పుడు దావీదు గారు ఎవరిని బట్టి ధైర్యం తెచ్చుకున్నారట? దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనగా.
యెహోవాను బట్టి ధైర్యం.
ఏమండి, జనమందరూ ఒకటైపోయారు, అందరూ కూడా రాళ్ళు పట్టుకుని వస్తున్నారు కొట్టడానికి. ఇప్పుడు ఎవరు దిక్కు దావీదు గారికి? దేవుడే. ఏమండి, దావీదు గారు నేను రాజుని, నా వెనక బోలంత సైన్యం ఉంది అని ఎవరి మీద ఆధారపడలేదు చూడండి. సైన్యం మీద ఆధారపడలేదు, నేను రాజుని అని ఒక అహంకారంతో బ్రతకలేదు. యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకున్నాడట. మనం కూడా మనకి ఏదైనా శ్రమ వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు, సమస్య వచ్చినప్పుడు మనం ఏం చేయాలి? మనం కూడా దేవునిని బట్టి ధైర్యం తెచ్చుకోవాలి. ఏం పర్వాలేదు, నా వెనక పలానా వాళ్ళు ఉన్నాడు కదా, ఆ వెనకాల బోళ్ళు ఆస్తి ఉంది కదా, బ్యాంకులో బోళ్ళు డబ్బు ఉంది కదా అని దాన్ని బట్టి మనం ధైర్యం తెచ్చుకోకూడదు. ఏమండి, దేన్ని బట్టి ధైర్యం తెచ్చుకోవాలి? నాకు దేవుడు ఉన్నాడు అని దేవునిని బట్టి, దేవుని శక్తి సామర్థ్యాలను బట్టి, దేవుని ఔన్నత్యాన్ని బట్టి మనం ధైర్యం తెచ్చుకోవాలి. ఇదిగో ఇక్కడ దావీదు గారు దేవుడైన యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. అందుకే ఇదే దావీదు గారు ఒక అద్భుతమైన మాట చెప్తున్నారు, చూస్తారా? కీర్తనల గ్రంథం 3వ అధ్యాయం. ఇదే దావీదు గారు ఒక మంచి అద్భుతమైన మాట తెలియజేస్తున్నారు. కీర్తనల గ్రంథం 3వ అధ్యాయం, 3వ అధ్యాయం 5వ వచనం చూడండి. కీర్తన గ్రంథం 3వ అధ్యాయం 5వ వచనం.
యెహోవా నాకు ఆధారము, ఆధారము.
యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకొని నిద్రపోయి మేల్కొందును.
కావున నేను పండుకొని నిద్రపోయి మేల్కొందును. 10,000 మంది దండెత్తి నా మీద వచ్చి మోహరించినను నేను భయపడను.
10,000 మంది దండెత్తి నా మీదకి వచ్చి మోహరించినను నేను భయపడను. దావీదు గారు మాట్లాడుతున్నారు ఇది. అమ్మ తీసారా? కీర్తన గ్రంథం 3వ అధ్యాయం 5వ వచనం, అందరూ చూడాలి.
యెహోవా నాకు ఆధారము,
యెహోవా నాకు ఆధారము, నాకున్న ఆస్తి నాకు ఆధారము, నాకున్న ధనము నాకు ఆధారము, నాకున్న సింహాసనం నాకు ఆధారము అనట్లేదు.
ఆధారము.
ఏమంటున్నారు?
యెహోవా
యెహోవా నాకు ఆధారము అన్నాడు.
కావున నేను పండుకొని నిద్రపోయి
కావున నేను పండుకొని నిద్రపోయి మేల్కొందును, 10,000 మంది దండెత్తి నా మీదకి వచ్చి మోహరించినను నేను భయపడను.
10,000 మంది దండెత్తి మోహరించిన నేను భయపడను.
10,000 మంది మోహరించి నా మీదకి దండెత్తి వచ్చినను నేను భయపడను అన్నాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, నాకు కూడా చాలా మంది సైన్యం ఉంది కాబట్టి నేను భయపడను అనట్లేదు. ఎందుకంటే రాజుగారు కదా దావీదు గారు, సైన్యం ఉంటుందా ఉండదా? నేను ఒక రాజుని, ఇశ్రాయేలీలను 40 సంవత్సరాలు ఏకదాటిగా పరిపాలిస్తున్నటువంటి మహాచక్రవర్తిని, ఎన్నో దేశాల మీదకి ధర్మయుద్ధాలు చేయడానికి వెళ్ళాను, ఎన్నో దేశాలను మట్టి కరిపించాను, నా కింద కూడా చాలా సైన్యం ఉంది కాబట్టి నేను భయపడను అంటున్నాడండి? అనట్లేదు. ఏమంటున్నాడు? 10,000 మంది దండెత్తి నా మీదకి వచ్చి మోహరించినను నేను భయపడను, ఎందుకంటే యెహోవా నాకు ఆధారం. ప్రియమైన దేవుని పిల్లలారా, కాబట్టి దావీదు గారు ఎవరి మీద ఆధారపడ్డారయ్యా అంటే దేవుని మీద ఆధారపడ్డారు. మనం ఎవరి మీద ఆధారపడాలి మరి?
మనం కూడా దేవుని మీద ఆధారపడాలి. దేవుని మించినోడు ఎవడున్నాడు చెప్పండి? దేవుని కంటే గొప్పవాడు ఎవరున్నారు చెప్పండి? కనుక మనం కూడా ఎలాంటి పరిస్థితులు ఎదురైనా సరే మనం దేవుని మీద ఆధారపడాలి తప్ప ఇంకా దేని మీద ఆధారపడకూడదు. మొదటి శతాబ్దంలో అపోస్తులు కూడా వాక్యాన్ని ప్రకటిస్తున్నప్పుడు ఏమండి, వారిని చెరసాలలో వేస్తున్నారు, రాళ్లతో కొట్టి చంపేస్తున్నారు, రంపాలతో కోసి చంపేస్తున్నారు, తారు పూసి తగలబెడుతున్నారు. అలాంటి సమయంలో అపోస్తులు వాక్యాన్ని ఎలా ప్రకటించారో ఒకసారి మనం బైబిల్ గ్రంథంలోకి వెళ్ళి చూడగలిగితే అపోస్తుల కార్యములు 14వ అధ్యాయం, అపోస్తుల కార్యములు 14వ అధ్యాయము 3వ వచనం జాగ్రత్తగా చూడండి ప్రియులారా. అపోస్తుల కార్యములు 14వ అధ్యాయం 3వ వచనం.
కాబట్టి వారు ప్రభువును ఆనుకొని
కాబట్టి వారు ప్రభువును ఆనుకొని ధైర్యముగా మాట్లాడుచు అక్కడ బహుకాలము గడిపిరి.
ధైర్యంగా మాట్లాడుతూ అక్కడ బహుకాలం గడిపిరి.
ఎవరు? అపోస్తులు. ఏమండి, 14వ అధ్యాయం 3వ వచనం అందరూ చూడాలి. కాబట్టి వారు ప్రభువును ఆనుకొని, ఎవరి మీద ఆనుకున్నారట?
ప్రభువును ఆనుకొని
ప్రభువు మీద ఆనుకున్నారట, ప్రభువు మీద ఆధారపడ్డారట. ఏమండి, ప్రభువును ఆనుకొని ధైర్యముగా మాట్లాడుచు అక్కడ బహుకాలము గడిపిరి.
ధైర్యంగా మాట్లాడుతూ అక్కడ బహుకాలం గడిపిరి. ప్రభు
ప్రభువు వారి చేత సూచక క్రియలను అద్భుతములను చేయించి తన కృపా వాక్యమునకు సాక్ష్యమిప్పించుచుండెను.
అద్భుతమైన తన కృపావచనం సాక్ష్యం ఇప్పించి
ప్రియమైన దేవుని పిల్లలారా, అపోస్తులు మొదటి శతాబ్దంలో ప్రభువు మీద ఆనుకుని అనేక మందికి వాక్యాన్ని ప్రకటించారు. కావండి, వాళ్ళ స్వబుద్ధిని స్వనీతిని ఆధారం చేసుకుని ఎక్కడ కూడా వాక్యాన్ని ప్రకటించలేదు. వారి కండ బలాన్ని గుండె బలాన్ని ఆధారం చేసుకుని అక్కడ వాక్యాన్ని ప్రకటించలేదు. ఎవరి మీద ఆనుకున్నారట? ప్రభువుని ఆనుకుని, ప్రభువుని ఆనుకొని. పోనీ వీళ్ళు ఏమైనా చాలా ఉన్నతమైన చదువులు చదివారు కాబట్టి దేవుని వాక్యాన్ని ప్రకటించారు అంటానికి లేదు. అపోస్తులు ఏమైనా చదివారండి? చూద్దాం ఒకసారి. ఇదే అపోస్తుల కార్యములు 4వ అధ్యాయం, అపోస్తుల కార్యములు 4వ అధ్యాయము 13వ వచనం చూడండి. అపోస్తుల కార్యములు 4వ అధ్యాయం 13.
వారు పేతురు యోహాను
వారు పేతురు యోహానుల ధైర్యమును చూచినప్పుడు వారు విద్య లేని పామరులని గ్రహించి ఆశ్చర్యపడి వారు యేసుతో కూడా ఉండిన వారని గుర్తెరిగిరి.
వారు ఆశ్చర్యపడి వారు యేసుతో
తీసారా? 4:13 అపోస్తుల కార్యములు. వారు పేతురు యోహానుల ధైర్యమును చూసినప్పుడు, పేతురు యోహానుల ధైర్యం చూసినప్పుడు ఏమనుకున్నారట?
వారు
వారు విద్య లేని పామరులని గ్రహించి, విద్య లేదు వాళ్ళకి. ఎవరికి? అపోస్తులకి విద్య లేదు. పామరులు అంటే చదువు లేనివారు. వారు విద్య లేని పామరులను గ్రహించి ఆశ్చర్యపోయారట. చదువుకోలేదు కదా వీళ్ళు, వీళ్ళకి ఇంత పాండిత్యం ఎలా వచ్చింది, ఇంత జ్ఞానం ఎలా వచ్చింది, ఇంత వివేకం ఎలా వచ్చింది, ఎలా ప్రకటించగలుగుతున్నారు వీళ్ళని ఆశ్చర్యపోయారట. వాళ్ళ ధైర్యాన్ని చూసి, వాళ్ళ జ్ఞానాన్ని చూసి ఆనాటి సమాజం ఆశ్చర్యపోయారట. ఆశ్చర్యపడి వారు యేసుతో కూడా ఉండిన వారని గుర్తెరిగిరి. ఎవరితో ఉన్నారు వీళ్ళు? యేసుక్రీస్తు వారితో ఉన్నారు వీళ్ళు. యేసుక్రీస్తు వారితో ఉన్నారు కాబట్టే ఇలా ప్రకటించగలుగుతున్నారు, ఇంత ధైర్యంగా ముందుకెళ్ళగలుగుతున్నారని ఆనాటి సమాజం ఆశ్చర్యపోయిందట. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లరా, యేసుక్రీస్తు వారితో ఉన్నారు కనుక, యేసుక్రీస్తు వారి మీద ఆనుకున్నారు కనుక, యేసుక్రీస్తు వారి మీద ఆధారపడ్డారు కనుక వీళ్ళకి ధైర్యం అనేది వచ్చింది ప్రియమైన దేవుని పిల్లలు. అందుకే తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయంలో ఒక అద్భుతమైన మాట పౌలు గారు తెలియజేస్తున్నారు చూడండి. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం మొదటి వచనం. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం మొదటి వచనం.
సహోదరులారా, మీ యొద్ద మా ప్రవేశము
సహోదరులారా, మీ యొద్ద మా ప్రవేశం వ్యర్థము కాలేదు కానీ మీరు ఎరిగినట్టే మేము ఫిలిప్పీలో ముందు శ్రమపడి అవమానం పొంది ఎంతో పోరాటముతో దేవుని సువార్తను మీకు బోధించుటకై మన దేవుని యందు ధైర్యము తెచ్చుకుంటామని మీకు తెలియను.
మీరు ఎరిగినట్టే మేము ఫిలిప్పీలో శ్రమపడి అవమానం పొంది ఎంతో పోరాటంతో దేవుని సువార్త బోధించుటకై మన దేవుని తెలియను.
తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం మొదటి వచనం నుంచి, సహోదరులారా, మీ యొద్ద మా ప్రవేశం వ్యర్థము కాలేదు కానీ, మీ వద్దకు వచ్చాం కదా, మీ వద్దకు రావటం అది వ్యర్థం కాలేదు కానీ మీరు ఎరిగినట్టే మేము ఫిలిప్పీలో ముందు శ్రమపడి అవమానం పొంది, ఫిలిప్పీ పట్టణంలో ముందు ఏం పొందాం మేము?
మీరు ఎరిగినట్టే మేము ఫిలిప్పీలో అవమానం పొంది
శ్రమపడ్డాం, తర్వాత అవమానం పడ్డాం.
ఎంతో పోరాటం దేవుని సువార్త
ఎంతో పోరాటముతో దేవుని సువార్తను మీకు బోధించుటకై, ఎంతో పోరాటముతో దేవుని సువార్తను మీకు బోధించుటకై మన దేవుని యందు ధైర్యము తెచ్చుకుంటమని మీకు తెలియను. మన దేవుని యందు ధైర్యము తెచ్చుకుంటమని మీకు తెలియను. ఎవరి యందు ధైర్యం తెచ్చుకున్నారట? దేవుని యందు ధైర్యం తెచ్చుకున్నారట. ఎందుకంటే ధైర్యం తెచ్చుకునేందుకు వాక్యం ప్రకటించారు? అప్పుడు వాక్యం ప్రకటిస్తుంటే అనేక మందిని ఏం చేస్తున్నారు? చెరసాల్లో వేసేస్తున్నారు. ఏమండి, రాళ్లతో కొట్టి చంపేస్తున్నారు, రంపాలతో కోసి చంపేస్తున్నారు, భయంకరమైన చిత్రహింసలకు గురి చేస్తున్నారు. అయినా సరే వీళ్ళు ప్రభువు మీద ఆధారపడి, ప్రభువుని ఆనుకొని, దేవుని యందు దేవుని మీద ఆధారపడి ధైర్యం తెచ్చుకుని వాక్యాన్ని బోధించారట. తర్వాత అలా బోధించిన తర్వాత అపోస్తులైన పౌలు గారు ఒక అద్దె ఇంట్లో ఉండి ఆయన బోధించే సమయానికి ఎలాంటి ఆటంకాలు లేకుండా ఆయన ధైర్యంగా బోధించాడట. ప్రారంభంలో ఎన్నో ఆటంకాలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో సమస్యలు, ఎన్నో కష్టాలు. తర్వాత కొంతకాలం తర్వాత ఏ ఆటంకము లేకుండా దేవుని వాక్యాన్ని ఒక అద్దింట్లో ఉంటూ పౌలు గారు బోధించారట. చూద్దాం ఆ మాట. అపోస్తుల కార్యములు 28వ అధ్యాయం, వాక్యపఠనం చేసుకున్నాం కదా. అపోస్తుల కార్యములు 28వ అధ్యాయము 30, 31 వచనాలు.
పౌలు 2 సంవత్సరములు
పౌలు 2 సంవత్సరములు పూర్తిగా తన అద్దె ఇంట కాపురం ఉండి తన యొద్దకు వచ్చి వారందరినీ సన్మానించి ఏ ఆటంకము లేక పూర్ణ ధైర్యముతో దేవుని రాజ్యమును గూర్చి ప్రకటించుచు ప్రభు అయిన యేసుక్రీస్తును గూర్చిన సంగతులు బోధించుచుండెను.
ఇంట కాపురం తన యొద్దకు వచ్చి ఏ ఆటంకము పూర్ణ ధైర్యముతో దేవుని రాజ్యం ప్రకటించుచు ప్రభువైన యేసుక్రీస్తు
ఏమండి, అద్దె ఇంట్లో ఉంటూ, ఎందుకంటే సొంత ఇల్లు లేదు పాపం పౌలు గారికి. ఏమండి, అద్దె ఇంట్లో ఉంటూ 2 సంవత్సరాలు ఏం చేశాడంటే ఆయన తన అద్దె ఇంట కాపురం ఉండి తన యొద్దకు వచ్చి వారందరినీ సన్మానించి ఏ ఆటంకమును లేక పూర్ణ ధైర్యముతో దేవుని రాజ్యమును గూర్చి ప్రకటించుచు ప్రభు అయిన యేసుక్రీస్తును గూర్చిన సంగతులు బోధించుచు ఉండెను. పూర్ణ ధైర్యముతో, ఇంకెవ్వరికి భయపడట్లేదు. ఎందుకంటే ఎలాగ నన్ను చంపేస్తారు. ఏమండి, చంపేసినా పర్వాలేదు, హతసాక్షిగా మారిపోవటానికి కూడా సిద్ధపడ్డాడు. అందుకే పూర్ణ ధైర్యంతో దేవుని రాజ్యమును గురించి ప్రకటించుచు ప్రభు అయిన యేసుక్రీస్తును గూర్చిన సంగతులను బోధించుచు ఉండెను. ప్రియమైన దేవుని పిల్లలారా, యేసుక్రీస్తు వారిని గూర్చినటువంటి సంగతులు బోధించాడట మొదటి శతాబ్దంలో పౌలు గారు. పౌలు గారే కాదు, అపోస్తులు అందరూ కూడా బోధించారు యేసుక్రీస్తు వారి గురించి. ఎందుకంటే యేసుక్రీస్తు వారి ద్వారానే పాప క్షమాపణ, యేసుక్రీస్తు వారి ద్వారానే పాప విమోచన, యేసుక్రీస్తు వారి ద్వారానే రక్షణ, యేసుక్రీస్తు వారి ద్వారానే పరలోక ప్రాప్తి అని ఆనాటి సమాజానికి అపోస్తులందరూ కూడా పూర్ణ ధైర్యంతో దేవుని వాక్యాన్ని బోధించారు. ఎందుకంటే వారికి ఉన్నటువంటి భక్తి ఆ ధైర్యాన్ని ఇచ్చింది. అందుకే సొలొమోను గారు సామెతల గ్రంథంలో ఒక మంచి మాట తెలియజేస్తారు. 28వ అధ్యాయం 1వ వచనం. సామెతల గ్రంథం 28:1. సామెతల గ్రంథం 28వ అధ్యాయం 1వ వచనంలో, ఎవడును తరమకుండానే దుష్టుడు పారిపోవును, నీతిమంతులు సింహము వలె ధైర్యముగా ఉందురు.
ఎవడు నీతిమంతులు సింహం వలె ధైర్యంగా
ఏమండి తీసారా? సామెతల గ్రంథము 28వ అధ్యాయం, 28వ అధ్యాయం 1వ వచనం.
ఎవడును తరమకుండానే
ఎవడును తరమకుండానే దుష్టుడు పారిపోవును, నీతిమంతులు సింహము వలె ధైర్యముగా ఉందురు.
పారిపోవు. నీతిమంతులు సింహం.
నీతిమంతులు ఎలా ఉంటారట? ఏమండి, నీతిమంతులు సింహం వలె ధైర్యముగా ఉందురు. వాళ్ళ వెనకాల ఆస్తి లేకపోవచ్చు, వాళ్ళ వెనకాల ధనం లేకపోవచ్చు, వాళ్ళ వెనకాల పదవులు లేకపోవచ్చు, వాళ్ళ వెనకాల జనబలం లేకపోవచ్చు, వాళ్ళ వెనకాల ఏమీ లేకపోయినా వాళ్ళు నీతిగా బ్రతుకుతున్నారు కనుక వాళ్ళు ఎలా ఉంటారు? సింహం వలె ధైర్యంగా ఉంటారు. ఎందుకంటే నా వెనకాల దేవుడు ఉన్నాడు. ఏమన్నా అంతేనా? నీతిగా బ్రతికేవాడికి ఒక ధైర్యం ఉంటుంది. ఏంటంటే నా వెనకాల దేవుడు ఉన్నాడు, దేవుడు తప్పకుండా నాకు సహాయం చేస్తాడు, దేవుడు తప్పకుండా నన్ను కాపాడుతాడు, దేవుడు తప్పకుండా నన్ను ఆదరిస్తాడు అనే ధైర్యం నీతిగా బ్రతికేవాడికి ఉంటుంది. భక్తిగా బ్రతికేవాడికి అదే నీతిగా బ్రతకట్లేదు అనుకోండి, నీతి, నిజాయితీ, భక్తి ఇవేమీ లేవు అనుకోండి, ధైర్యం ఉంటుందండి?
ధైర్యం ఉండదు. ఎందుకంటే వారికి దేవుడు సహాయం చేస్తాడనే విశ్వాసం కానీ నిరీక్షణ కానీ వాళ్ళకి ఉండదు. అదే మనం భక్తిగా, ఏమన్నా నీతిగా, యథార్థంగా మనం బ్రతుకుతాం అనుకోండి, మనకు ధైర్యం ఉంటుంది. ఎందుకంటే దేవుడు ఉన్నాడు అనే ఒక ధీమా మనకి ఉంటుంది. అందుకే పౌలు గారు ఒక అద్భుతమైన మాట చెప్పారు. హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 6వ వచనంలో, హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 6వ వచనం, హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 6వ వచనంలో పౌలు గారు చెబుతున్న అద్భుతమైన మాట మనం చూడగలిగితే, కాబట్టి ప్రభువు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడు అని మంచి ధైర్యముతో చెప్పగలవారమై ఉన్నాము.
కాబట్టి ప్రభువు నాకు కాబట్టి ప్రభువు నాకు సహాయుడు, నాకు సహాయుడు, నేను భయపడను. నరమాత్రుడు నాకేమి మంచి ధైర్యం
ఏమండి తీసారా? హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 6వ వచనం. కాబట్టి ప్రభువు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడు అని మంచి ధైర్యంతో చెప్పగలవారమై ఉన్నాము.
ప్రభు నాకు సహాయుడు, నేను భయపడను. నరమాత్రుడు మంచి ధైర్యం చెప్పగలవారు.
ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభువు నాకు సహాయుడు. ప్రభువు నాకు సహాయుడు అంటే నాకు సహాయం చేస్తాడు.
నేను భయపడను.
నేను భయపడను.
నరమాత్రుడు నాకేమి
నరమాత్రుడు అంటే ఒక నరుడు నాకేమి చేయగలడు, నాకు ఎలాంటి కీడు చేయగలడు, ఎలాంటి హాని చేయగలడు అని మంచి ధైర్యంతో చెప్పగలవారమై ఉన్నాము. ఎలా చెప్పాలంటే మనం ఎలా బ్రతకాలి? దేవుని యందు భయము భక్తి కలిగి బ్రతకాలి, దేవుని యందు నీతి కలిగి బ్రతకాలి, దేవుని యందు విశ్వాసం కలిగి బ్రతకాలి, దేవుని యందు యథార్థత కలిగి బ్రతకాలి, వాక్యానుసారంగా బ్రతకాలి, ఆత్మానుసారంగా బ్రతకాలి. అప్పుడే మనం ఈ మాట చెప్పగలం. ప్రభువు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకు ఏమి చేయగలడు అని మంచి ధైర్యంతో మనం చెప్పాలి అంటే మనం పరిపూర్ణంగా దేవుని కోసం బ్రతికే వారమై ఉండాలి.
నేను భయపడను.
పూర్తిగా దేవుని మీద ఆధారపడిన వారమై ఉండాలి. పూర్తిగా మనం వాక్యానుసారంగా బ్రతికే వారమై ఉండాలి. పూర్తిగా మనం పరిశుద్ధులుగా, పవిత్రులుగా, యథార్థవంతులుగా, నీతిమంతులుగా బ్రతికే వారమై ఉంటేనే ఈ మాట మనం చెప్పగలుగుతాం ప్రియులారా. కాబట్టి మన భక్తి మనకేం పుట్టించాలి? ధైర్యం పుట్టించాలి. ఏమండి, మనం పరిపూర్ణమైన భక్తి కలిగి ఉన్నప్పుడే మనం ధైర్యంగా ఉండగలుగుతాం. లేకపోతే భయపడుతూ భయపడుతూ బ్రతకాల్సిన పరిస్థితి మనకి ఏర్పడుతుంది. కాబట్టి అందరూ కూడా దేవుని యందు భయము భక్తి కలిగి ధైర్యవంతులుగా బ్రతికి దేవుడిచ్చే నిత్యరాజ్యానికి దేవుని మాటల ద్వారా బాటలు వేసుకోవాలని ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరలోకమందున్న మమ్మల్ని కన్న తండ్రి, దయగలిగిన మా దేవ, కృప కలిగిన మా తండ్రి, మహోన్నతుడా, మహాగణుడా, మహాశక్తి సంపన్నుడా, మీ ఘనమైన నామమునకు, శ్రేష్టమైన నామమునకు, శక్తి కలిగిన ఉన్నతమైన నామమునకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఆయన తండ్రి, ఇప్పటి వరకు మీ పరిశుద్ధ గ్రంథంలో నుండి ఎన్నో విలువైన మాటలు, అమూల్యమైన మాటలు, శక్తి కలిగిన మాటలు మేము నేర్చుకున్నాం తండ్రి. విన్న మాటలను అర్థం చేసుకుని, గ్రహించి ఆ మాటల ప్రకారంగా మేము బ్రతకడానికి సహాయం చేయండి. ఈ లోకంలో ఉన్నటువంటి ధనాన్ని బట్టి, ఆస్తిని బట్టి, పదవులను బట్టి, మందబలాన్ని బట్టి మేము ఈ లోకంలో ధైర్యంగా ఉండకుండా మా భక్తి జీవితాన్ని బట్టి, మా విశ్వాస జీవితాన్ని బట్టి, మేమందరము కూడా వాక్యానుసారంగా బ్రతకటాన్ని బట్టి, మేము పరిశుద్ధులుగా పవిత్రులుగా బ్రతకడాన్ని బట్టి మేమందరము ధైర్యంగా మీ మీద ఆధారపడి మిమ్మల్ని ఆనుకొని మేము ధైర్యంగా ఈ లోకంలో జీవించడానికి సహాయం చేయమని మీ ప్రియకుమారుడును మా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట చిన్న ప్రార్థన అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.